Biggboss 9 తెలుగులో agnipariksha అంటూ పెట్టిన జ్యూరీల్లో నవదీప్ ప్రవర్తన చూసినట్లయితే చాలా దారుణంగా ఉంటుంది. అయితే శ్రీముఖి కూడా ఏం తక్కువ తినలేదు. రీసెంట్ ఎపిసోడ్లో కంటెస్టెంట్ మర్యాద మనీష్ని నువ్వు క్లవర్ అనుకున్నాను, క్లవర్ అని తెలిసింది ఇప్పుడే అంటూ ఇష్టం వచ్చినట్లుగా శ్రీముఖి డైలాగులు వేసింది. ఇక లేటెస్ట్ ఎపిసోడ్లో అయితే శ్రీముఖి తీరు చూస్తే ఎపిసోడ్ చూడాలనే ఫీల్ కూడా రాలేదు. బిగ్ బాస్ హౌస్లో ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి. ఇంటి పని, వంట పని, క్లీనింగ్ ఇలా అన్ని కంటెస్టెంట్లే చేసుకుంటారు. దీన్ని ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇవ్వాలా అనేటట్లుగా ఉంది నేటి ఎపిసోడ్. లేటెస్ట్ ఎపిసోడ్లో ఉన్న 15 మందిలో ముగ్గురిని సంచాలకులుగా పక్కన పెట్టి 3 టీములుగా 12 మందిని డిసైడ్ చేశారు. ఇక వీరికి అంట్లు తోమడం, బట్టలు మడత పెట్టడం, ఫ్లోర్ క్లీనింగ్ వంటి పనులు చెప్పారు. అయితే వీళ్ళు చేసే పని సరిగ్గా నీట్గా ఉందో లేదో చూసి సంచాలకులు ఓకే అంటేనే తర్వాత పనిలోకి వెళ్ళాలన్నమాట. ఈ టాస్క్ ముగిసిన తర్వాతే అసలాట మొదలైంది. ఏదో అంపైర్ లాగా శ్రీముఖి తోమిన గిన్నెల దగ్గరికి వెళ్ళి భూతద్దం ఒకటే తక్కువ అన్నట్లుగా ఇదేంటి ఇలా క్లీన్ చేసావు, ఈ క్లీనింగ్ ఏంటి, చీచీ అంటూ ఆ గిన్నెలు కింద పడేసి రచ్చ రచ్చ చేసింది. ఏదో చెబుదామనుకున్న కంటెస్టెంట్ని చాలు సొల్లాపు ఇక అంటూ శ్రీముఖి ఫైర్ అవ్వడం. ఇదంతా చూస్తుంటే జ్యూరీ కంటే శ్రీముఖి ఎక్కువ అక్కడ అన్న ఫీలింగ్ కలిగింది. ఇక శ్రీముఖి చేసింది అయిపోలేదన్నట్లుగా చివరిలో నవదీప్ కూడా రెడీ అయ్యారు. నా దగ్గర ఎల్లో కార్డులు ఉన్నాయి, నేను నలుగురికి ఇచ్చేయాల్సిందే, నాకు అదే కావాలన్నట్లుగా నవదీప్ మాట్లాడారు. మీరు ఒక్క పని కూడా సరిగ్గా చేయట్లేదు, చాలా డిసప్పాయింట్ చేశారు, ఇక మిమ్మల్ని జడ్జి చేయాల్సిన అవసరం లేదు, ఈ లైట్లు సెట్ అంతా బొక్క అంటూ మధ్యలోనే నవదీప్ వాకౌట్ చేసి వెళ్ళిపోయాడు. పక్క నుంచి ఆగు మాట్లాడదాం ఒకసారి అని అభిజిత్ అంటే అక్కర్లేదు మీరు వచ్చేయండి అంటూ నవదీప్ వెళ్ళిపోయాడు. ఇలా కంటెస్టెంట్ని ఏదో పని వాళ్ళ ట్రీట్ చేస్తూ రెక్లెస్గా తీసి పడేటట్లుగా జ్యూరీ శ్రీముఖి బిహేవియర్ ఉంది. పోనీ వీళ్ళు చెప్పినట్లుగా టాప్ 15లో ఉన్న కంటెస్టెంట్లు మరీ అంత జిడ్డుగాళ్ళ అంటే అస్సలు కాదు. నిజానికి బిగ్ బాస్ ప్రతి సీజన్లో టీమ్ హోమ్స్లో పంపించే చాలామంది సెలబ్రిటీ కన్నా వీళ్ళు చాలా బెటర్. ఈ విషయాన్ని రీసెంట్గా శ్రీముఖి కూడా ఒప్పుకుంది. మనం చాలా టఫ్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేశామంటూ చెప్పింది. ఇప్పుడు ఒక్క రోజులోనే అంట్లు సరిగా తోమలేదంటూ వీళ్ళపై అలిగి జ్యూరీ వెళ్ళిపోవడంతో వాళ్ళకే తెలియాలి. మొత్తానికి agnipariksha అంటూ ఏదో ఊహించుకుంటే ఇది ఇంకేదో అయ్యేలా ఉంది. మరి లేటెస్ట్ ఎపిసోడ్లో శ్రీముఖి నవదీపుల ప్రవర్తన మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.